రుచికరమైన ఎగ్ కర్రీని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. హలో అండి అందరికీ, ఈరోజు లంచ్ కోసం అయితే ఎగ్ కర్రీ చేస్తున్నా. ఎగ్ కర్రీ అయితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదు, చాలా సింపుల్గా చేసేయచ్చు. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వస్తుందండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఆటోమేటిక్గా ఎగ్స్ అనేసరికి చాలా ఇష్టంగా తింటారు కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ఒక్కొక్కసారి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. నేనైతే ఈరోజు ఎగ్ కర్రీని ఇలా సింపుల్గా చేసేసాను. మీరు కూడా ట్రై చేయాలి అంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీ చేయడం కోసం నేను ఇక్కడ 5 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. ముందైతే ఎగ్స్ని బాగా బాయిల్ చేసేసుకొని పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకున్న ఎగ్స్ని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెమంతా పసుపు వేసుకోవాలండి. అప్పుడే మనకి ఎగ్స్ ఫ్రై అయినప్పుడు మంచి కలర్ వస్తాయి. పసుపుని వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా పీల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటినీ కూడా వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత టర్న్ చేయాలండి. అప్పుడే మనకి ఎగ్స్ అనేవి చెదిరిపోవన్నమాట. లేకపోతే ఊడిపోవటం, ప్యాన్కి అంటుకుపోవటం అలా అవుతూ ఉంటాయి కదా. పూర్తిగా ఫ్రై అయిన వరకు మనం తిరిగేయకుండా ఉంటే బాగా అవుతుంది. ఆ తర్వాత ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అవి వేరే గిన్నెలోకి తీసేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా పోపు దినుసులు వేసి అవి చిటపట్లాడిన తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. బాగా ఫ్రై అయిపోతుంది కదా, ఆ తర్వాత శుభ్రంగా పేస్ట్లా చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. నేనైతే కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్సర్ జార్లో వేసుకొని పేస్ట్లా చేసేసుకున్నాను. లేదు మీరు సన్నగా కట్ చేసుకుంటాము అంటే చాపర్లో వేసి చోప్ చేసుకున్నా పర్లేదండి. ఇంకా ఆనియన్ పేస్ట్ కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఆనియన్ పేస్ట్ని కూడా బాగా ఫ్రై అయిపోనివ్వండి. ఆ తర్వాత ఒక 2-3 పెద్ద సైజు టమాటాలని కూడా పేస్ట్లా చేసేసుకొని వేసేసుకోండి. అప్పుడే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుందన్నమాట. టమాటా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. అప్పుడే మనకి టమాటాలు కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. టమాటాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పుని, పసుపుని, ఆల్రెడీ మనము ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం అంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఆయిల్ అంతా కూడా సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ధనియాల పొడి కానీ ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ధనియాల పొడిని అలాగే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. నాన్ వెజ్ ఐటమ్స్ చేసేటప్పుడు జీలకర్ర పొడిని కొద్దిగా యాడ్ చేసుకున్నట్లయితే డైజెషన్ తొందరగా అవుతుందండి, మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి కాస్తంతసేపు ఉడకనివ్వండి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి. అప్పుడే మనకి ఇవన్నీ కూడా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు కుక్ అవుతాయి అన్నమాట. అందుకనేసి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని ఇంకా దించే ముందు అయితే కొంచెం అంత కొత్తిమీరని కనుక యాడ్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఒక్క మెతుకు కూడా అన్నం మిగలకుండా పూర్తిగా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ మన ఛానల్లో చూడడం కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఏవైనా కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు, నాకు వీలైనంత వరకు వంటలను అయితే షేర్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.